Welcome to Telugu classes by Poornima. ఈరోజు వీడియోలో TS DSCకి సంబంధించిన తెలుగు సాహిత్యం నుండి కొన్ని ప్రశ్న జవాబులు తెలుసుకుందాం. గుణగ విజయాదిత్యుని కందుకూరు శాసనంలో కనిపించే ఛందస్సు సీసం. ప్రాంగ్ నన్నయ్య యుగంలో వలపల గిలకను దేనికి బదులుగా వాడారు? రేఫా. వస్తు కావ్యాబ్జ రవి అని నన్నెచోడుడు ఎవరిని గురించి పేర్కొన్నాడు? వాల్మీకి గురించి. రెండు భాషల్లో ఒకే కవి రాసిన కావ్యం శివతత్వసారం. నయన రగడకర్త చక్రపాణి రంగన. పండితారాధ్య చరిత్ర తెలుగుజాతి తొలి విజ్ఞాన సర్వస్వం అన్న విమర్శకుడు ఎవరు? తిమ్మావజ్జల. పద్యాది త్రివిధ కావ్య పారీణుడు అని కేతన ఎవరిని కీర్తించాడు? తిక్కన. సంజయ రాయభారం ఉన్న పర్వం ఏది? ఉద్యోగ పర్వం. అచ్చమైన ఆంధ్ర పురాణ శైలికి అబ్జాసన కల్పుడు అని మారనను గురించి పేర్కొన్నదెవరు? జీవి సుబ్రహ్మణ్యం. జినవల్లభుని కూర్కియాల శాసనంలో కనిపించే ఛందస్సు కందం. కలభాషిణి పాత్ర ఉన్న ప్రబంధం కళాపూర్ణోదయం. పురవర్ణనాదులతో ప్రారంభాని ప్రబంధం పారిజాతాపహరణం. సుదర్శన రగడకర్త పెద తిరుమలాచార్యుడు. ఆంధ్ర కవుల చరిత్రకర్త కందుకూరి. భరతుడు చెప్పిన పతాక స్థానాలెన్ని? 4. రసం సామాజిక నిష్ఠ అన్న కవి భట్టనాయకుడు. పద్మిని వల్లభుడైన నాయకుడు దత్తుడు. ఉజ్వల నీలమణి కర్త రూపగోస్వామి. అర్ధవృత్తులలో ఒకటి సాత్వతి. కాటమరాజు కథను గానం చేసి చెప్పేవారు కొమ్ములవారు. అరకులోయలోని గిరిజనులు చేసే నృత్యం థింసా. నక్తుప్రస్తుని కథ ఉన్న పర్వం అశ్వమేధ. జానపద కళా సంపద కర్త తూమాటి దోణప్ప. పాకభేదాలు ప్రధానంగా ఎన్ని? 3. పరుషాక్షర బంధం దీర్ఘ సమాస భూయిష్టమైన రీతి గౌడి. అయ్యప్ప దీక్షితులు పేర్కొన్న అలంకారాలెన్ని? 124. ఆకాశ భాషణం గలది చూళిక. కార్యావస్థల్లో ఒకటి ప్రాప్త్యాశ. ఆంధ్ర నవలా పరిణామం కర్త బివి కుటుంబరావు.
త్రేతాగ్ని ఎవరి నవల? అడవి సూర్యకుమారి. జీవితం రేడియో సెట్టుకి భర్త ఏరియల్ భార్య ఎత్తు అన్న కవి ఎవరు? ఆరుద్ర. సూర్యస్థానం ఎవరి కవిత? జ్వాలాముఖి. మైరావణ చరిత్రకర్త మాడయ కవి. హయలక్షణ విలాసము ఎవరి రచన? మనుమంచి భట్టు. ఏ కవి తన రచనను ప్రబంధ మండలి అని పేర్కొన్నాడు? తిక్కన. స్వరోచికి పద్మిని విద్యను ప్రసాదించిందెవరు? కళావతి. ఆముక్తమాల్యద సౌందర్యం కర్త తుమ్మపూడి కోటేశ్వరరావు. వైరాగ్యాదుల వలన చిత్తం నిర్వికారం కావడాన్ని ఏమంటారు? శమం. శృంగార ఏవ ఏకో రసః అన్నదెవరు? భోజుడు. మనం వాడుక భాషే రాస్తున్నామా ఎవరి రచన? రంగనాయకమ్మ. రాజ్యాంగం గుర్తించిన భాషలెన్ని? 22. కొండ భాషపై కృషి చేసిన భాషావేత్త భద్రిరాజు. బలరామకృష్ణాదుల నిర్యాణం ఉన్న పర్వం మౌసల. భావ వైవిధ్యాన్ని ఏమంటారు? భావశబలత. సంకేతితమైన అర్థాన్ని బోధించే శబ్దశక్తి అభిధ. ఆంధ్ర చంద్రాలోకం కర్త అడిదం సూరకవి. ఆంధ్ర వచన వాంగ్మయము ఉత్పత్తి వికాసములు ఎవరి రచన? ఎం కులశేఖరరావు. మనోరమా ఖండనం ఎవరి రచన? జగన్నాథ పండితుడు. చందులూరి గంగయామాత్యునికి అంకితం ఇచ్చిన గ్రంథం ఏది? ప్రబోధ చంద్రోదయం. దుర్జయోపాఖ్యానం ఉన్న రచన వరాహ పురాణం. మదన విలాసం అనే సంస్కృత బాణము కర్త ఎవరు? పశుపతి నాగనాథుడు. భీమేశ్వర స్వామి కృతిపతిగా ఉన్న రచన రుక్మాంగద చరిత్ర. శకునాలు, సోది, పందాలు, చేతబడులు, ప్రకృతి వైద్యం మొదలైనవి జానపద విజ్ఞానంలో ఏ విభాగానికి చెందుతాయి? సాంఘిక జానపద ఆచారాల విభాగానికి చెందినవి. ఊర్మిళాదేవి నిద్ర, లక్ష్మణదేవర నవ్వు, ధర్మరాజు జూదం మొదలైనవి సేకరించినది ఎవరు? శ్రీపాద గోపాలకృష్ణమూర్తి. జానపద శిష్ట సాహిత్యాలను వేటితో పోలుస్తారు? శారదాదేవి నేత్రద్వయాలతో. తెలుగు కన్నడ జానపద రామాయణ గేయాలు గ్రంథకర్త ఎవరు? టి గోపాలకృష్ణారావు.
పేరంటాళ్ల కథలకు ఉదాహరణ ఇవి జానపద కథల్లో ఏ రసానికి చెందినవి? సారంగధర చరిత్ర, కామమ్మ కథ మొదలైనవి. ఇందులో కరుణరస ప్రధాన గేయాలు ఉంటాయి. చారిత్రక ప్రాధాన్యం గల కథలు అద్భుత కథలుగా మారడానికి చక్కని ఉదాహరణగా నిలిచిన కథ ఏది? దేశింగు రాజు కథ. పతులు మెచ్చని చెలువు నిష్ఫలముగాదే తన రచనల్లో ఈ సామెతను వాడిన ప్రాచీన కవి ఎవరు? కవి సార్వభౌముడు శ్రీనాథుడు. బోంధై రుచియై వీనుల విందుయై కనిపించు విబుధుల మదికిన్ అని సామెతల గురించి తన రచనల్లో ప్రస్తావన చేసిన వారెవరు? మొల్ల రామాయణంలో కవయిత్రి మొల్ల. పొడుపు కథలను వర్గీకరించింది ఎవరు? Archer Taylor. Uvvilluru అనే జాతీయాన్ని తన రచనలో ప్రస్తావన చేసిన ప్రాచీన కవి ఎవరు? రచన ఏమిటి? శాకుంతలం గ్రంథంలో పిల్లల మర్రి పినవీరభద్రుడు. ద్రౌపదీదేవి ఉత్సవాలు జరిగే ప్రాంతం ఏది? చిత్తూరు జిల్లా పుత్తూరులో. చైత్రమాస పాడ్యమిలో వచ్చే పండుగ ఏది? ఉగాది. సూత్రధారుడు ప్రస్తావన గల జానపద కళారూపం ఏమిటి? తోలుబొమ్మలాట. తెలుగులో తోలుబొమ్మలాట గురించి పేర్కొన్న మొట్టమొదటి గ్రంథం ఏమిటి? పేర్కొన్న కవి ఎవరు? పండితారాధ్య చరిత్రలో పాల్కురికి సోమనాథుడు. వీధి భాగోతాల వారిని తెరచీరలు వారు అని పేర్కొన్న ప్రాచీన కవి ఎవరు? పాల్కురికి సోమనాథుడు. మల్లన్న దేవుని కథలో నృత్యం చేసే జానపద కళాకారులు ఎవరు? భవనీలు. ఏకవీర ఎదుట నిలిచి పరశురాముని కథలు పాడిన జానపద కళాకారులు ఎవరు అని అలా పేర్కొన్న గ్రంథం ఏది? క్రీడాభిరామం గ్రంథంలో భవానీలు అని జానపద కళాకారులు. ఏ జానపద కళలో వార నిషేధం ఉంది? బయలాట. కరడి ఏ భాష పదం? ఆ భాషలో ఆ పదానికి అర్థం ఏమిటి? వారి యొక్క కులదైవం ఎవరు? కన్నడం అనగా అర్థం ఎలుగుబంటు. కులదైవం జుంజుప్ప. జోకుమార ఉత్సవం ఏ జిల్లాలో జరుగుతుంది? ఏ రోజు వస్తుంది? భాద్రపద శుద్ధ అష్టమి రోజున అనంతపురం జిల్లాలో వస్తుంది. వేదాంత ప్రకాశిక అనే పేరుతో 4 వేదాలకు వ్యాఖ్యానం రాసింది ఎవరు? సాయణాచార్యులు. శబ్దచంద్రిక అనే తెలుగు నిఘంటువును రాసింది ఎవరు? వామన భట్టు.
అపరిమిత భూదాన పరశురామ బిరుదు కలిగిన రాజు ఎవరు? ప్రోలయ వేమారెడ్డి. సంస్కృత కవి అగస్త్యుడు ఎవరి ఆస్థాన కవి? ఇతని యొక్క రచనలు ఏమిటి? కాకతీయ రాజు రెండవ ప్రతాపరుద్రుడు ఆస్థాన కవి. కాకతీయ సామ్రాజ్యం మూల పురుషుడు మూగల్లు శాసనం ప్రకారం, బయ్యారం శాసనం ప్రకారం ఎవరు? కాకర్త్యగుండన ముఘల్ శాసనం ప్రకారం. బయ్యారం శాసనం ప్రకారం వెన్న భూపతి. పూర్తిగా తెలుగులో లభిస్తున్న తొలి తెలుగు శాసనం ఏమిటి? కర్త ఎవరు? ఏ రాజ్యవంశం? విప్పర్ల శాసనం, మొదటి జయసింహ వల్లభుడు. తెలుగువారి యొక్క సాంస్కృతిక రాజధాని అయిన రాజమండ్రి నగర నిర్మాత ఎవరు? మొదటి తిమ్మరాజు. తెలుగును రాజభాష చేసుకుని తరువాత శాసన భాషగా సేకరించి దానికి అధికార ప్రతిపత్తిని ఇచ్చి ప్రోత్సహించిన రాజులు ఎవరు? రేనాటి చోళులు. భారతదేశంలో తండ్రిని దైవంగా భావించే ఆచారం ఏ రాజవంశీయులతో మొదలైంది? శాలంకాయనులు. తెలుగును అమితంగా ఆదరించిన తూర్పు చాళుక్యులు లేదా వేంగి చాళుక్యులు యొక్క వాణిజ్య వివరాలు తెలియజేసే శాసనం ఏది? ఆహాదనకరణ శాసనం. సంస్కృతంలో ప్రథమ గద్యకావ్య నిర్మాత ఎవరు? సుబంధు. నైషధ కావ్యానికి నారాయణ భట్టు రాసిన వ్యాఖ్యానం పేరేంటి? నైషధ ప్రకాశం. సంస్కృతంలో పారిజాతాపహరణ అనే మహాకావ్యం రాసింది ఎవరు? కవికర్ణపూరుడు. తెలుగు నుండి సంస్కృతంలోనికి అనువదించటం అనే ప్రయోగం చేసిన వారు ఎవరు? కాళహస్తి కవి. సంకల్ప సూర్యోదయం అనే పేరిట సంస్కృత నాటకం రాసింది ఎవరు? వేదాంత దేశికులు. నలమహారాజు ఏ మారుపేరుతో ఋతుపర్ణుడు దగ్గర చేరాడు? బాహుకుడు. దశరథుడు అల్లుడైన ఋష్యశృంగుని తండ్రి ఎవరు? విభాండకుడు. పుత్ర నిర్యాణంతో విలపిస్తున్న గంగానదిని వ్యాసుడు ఓదార్చడం ఏ పర్వంలో వస్తుంది? అనుశాసనిక పర్వంలో. పాలసముద్రాన్ని చిలకడానికి కవ్వానికి వాడిన తాడు ఏది? వాసుకి. ఎవరు ఇచ్చిన శాపం వల్ల ఇంద్రద్యుమ్నుడు గజరాజుగా జన్మించాడు? అగస్త్య మహాముని. రసక్రీడలు భాగవతంలో ఏ స్కందంలో వస్తాయి? దశమ స్కందంలో.
మార్క్సిస్టు విమర్శ దేనికి ప్రాధాన్యత ఇస్తుంది? వస్తువు. గురజాడ కవి కాదు అని అన్నది ఎవరు? పొట్లపల్లి రామారావు. తెలుగులో దండక వాంగ్మయం ఎవరి రచన? భాస్కరరావు. పొయిటిక్స్ అనే గ్రంథ రచయిత ఎవరు? అరిస్టాటిల్. విధవను నాయికగా గ్రహించింది ఎవరు? నారాయణుడు. బాగా అవమానం పొందినది విప్రలబ్ధ అని చెప్పింది ఎవరు? విశ్వనాథుడు. హాసిని నాయిక ప్రియుడైన నాయకుడెవరు? పాంచాలుడు.